హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు ఉన్నవారికి జుట్టు నల్లబడడానికి ఒక హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అట్లాగే ఎలాంటి కెమికల్ మనం యూస్ చేయకుండా హెయిర్ ప్యాక్ అనేది తయారు చేసుకుంటున్నాము. అలాగే జుట్టు చాలామందికి ఊడిపోయే సమస్య చాలా ఎక్కువగానే ఉందండి. ఈ విధంగా తయారు చేసుకుని అప్లై చేసుకున్నట్లయితే జుట్టు ఊడకుండా కూడా చాలా బాగా అయితే పనిచేస్తుంది. అట్లాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లా చూసినట్లయితే వీడియో అనేది మీకు బాగా అర్థమవుతుందనమాట. మధ్య మధ్యలో చెప్పే చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు మిస్ అయిపోతారు, అందుకని స్కిప్ చేయకుండా చూడండి. మీకు నేను హెన్నా పెట్టక ముందు అనేది హెయిర్ని మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే ఉంది. మనకి ఈ రెమెడీ చాలా బాగా అయితే పనిచేస్తుందండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనకి ఎప్పుడు దొరికే వస్తువులే, ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీకు నేను హెన్నా పెట్టక ముందు మీకు నేనైతే హెయిర్ని చూపిస్తున్నానండి. మనకి ఈ విధంగా ఉన్న జుట్టు, మీకు రఫ్గా ఉన్న జుట్టు కూడా చాలా సాఫ్ట్గా అయితే తయారవుతుంది. అలాగే జుట్టు అనేది ఊడకుండా ఉంటుందన్నమాట. పిల్లలు లాంటి వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చండి. హెయిర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇది ప్యాక్ తర్వాత మీకు హెయిర్ అనేది చూపిస్తున్నాను అనమాట అండి. మీకు ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను వీడియోలో వన్ బై వన్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ కాకుండా వీడియోని ఫాలో అవ్వండి. ఇక్కడ నేను ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. అరకిలో ఉసిరికాయలు ఫ్రెష్వి నేనైతే తీసేసుకున్నాను. చక్కగా ముక్కలు తీసేసి ఈ గింజలు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఈ గింజలు అయితే వేస్ట్ అవ్వండి. ఇవి చక్కగా ఇవి ఎండలో పెట్టేసుకుని మనకి అవసరమైనప్పుడు ఇవి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవి పాడేయద్దు. నెక్స్ట్ ఈ ముక్కలన్నీ ఒక మిక్స్ జార్లో అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక అరకిలో వరకు తీసుకున్నాను. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, ఉసిరికాయ లేని సీజన్లో అస్తమానం ఉండవు కదా అని అడుగుతున్నారండి. కొందరికి రిప్లై ఇచ్చాను, కొందరికి అయితే నేను ఇవ్వలేదండి. ఇలాగా మనకి ఇంచుమించు 7-6 నెలల వరకు ఉసిరికాయలు అయితే దొరుకుతున్నాయి. సీజన్ అయిపోయే టయానికి మనం ఈ విధంగా తయారు చేసుకుని స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసాను. తర్వాత ఇది ఒక క్లాత్లో వేసేసుకుని ఫిల్టర్ చేసేసుకోండి. మీకు స్ట్రెయినర్లో కన్నా ఇట్లా క్లాత్లో వేసుకుంటే జ్యూస్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఎలాంటి పిప్పి అనేది ఇందులో పడకుండా నీట్గా జ్యూస్ అనేది వచ్చేస్తుంది. చక్కగా ఈ విధంగా మెత్తగా మీరు గ్రైండ్ చేసేసుకుని క్లాత్లో వేసి ఫిల్టర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు ఎన్ని రోజులైనా స్టోరేజ్ ఉంటుందండి. ఇది పాడవదు అసలు. మనకి ఉసిరికాయల సీజన్ అయిపోయి ఇంకా దొరకవు అనుకున్న లాస్ట్ టైంలో మీరు ఈ విధంగా ఒక కేజీకో ఒక అరకిలోకో మీ ఇష్టం, మీరు ఎంత తీసుకున్నా సరే ఈ విధంగా మీరు జ్యూస్ అనేది తీసేసుకుని ఒక గాజు బాటిల్లో వేసుకున్నా లేదంటే ప్లాస్టిక్ బాటిల్లో వేసుకున్నా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా దీని స్మెల్ అనేది పాడవదు. అట్లాగే దీని ఫలితం కూడా పోదండి, అలానే ఉంటుందన్నమాట. చాలా బాగా అయితే మనకి ఈ జ్యూసు ఉపయోగపడుతుంది. నేను చాలాసార్లు ఎక్కువగా నేను రాసుసిరికాయనే యూస్ చేస్తూ ఉంటాను. ఈ సీజన్ అన్ని రోజులు నేను ఉసిరికాయ మ్యాక్సిమం వాడుతూనే ఉంటానన్నమాట. ఇది కడుపులోకి తీసుకున్న ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మీకు నేను ఎట్లాగా కలుపుకోవాలో చూపిస్తానండి. ఒక గిన్నె తీసుకుని ఇక్కడ నేను ఉసిరి పొడిని చూపిస్తున్నాను చూడండి. ఉసిరి పొడి మీకు జుట్టు ఎంత ఉందో దాన్ని బట్టి పౌడర్ని అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా నేను ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నానండి. ఇది ఉసిరి పౌడర్ అనమాట. చక్కగా మెత్తగా అయితే ఉంది చూడండి. ఈ ఇందులోని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉసిరి జ్యూస్ ఉంది కదా, ఇది ఇంచుమించు 150 ml వరకు లిక్విడ్ అనేది ఇందులో పడుతుందన్నమాట. అంటే మనం యాడ్ చేసుకున్న దాన్ని బట్టి, పౌడర్ని యాడ్ చేసుకున్న దాన్ని బట్టి లిక్విడ్ని కూడా వేసుకోవాల్సి వస్తుంది. టోటల్గా 150 ml liquid అనేది ఇందులో పడుతుందన్నమాట అండి. ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఎక్కడ ముద్దలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా అయితే కలుపుకోవాల్సి వస్తుంది. లిక్విడ్ కొంచెం కొంచెం వేసుకుంటూ కంప్లీట్గా అయితే మెత్తగా అనేది కలిపేసుకోండి. హెయిర్కి చాలా బాగా పనిచేస్తుందండి. జుట్టు ఊడదు, అట్లాగే నల్లబడుతుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనకి ఈ ఉసిరి పొడి అనేది ఎప్పుడూ దొరుకుతుంది. లిక్విడ్ని ఈ విధానంగా మనం స్టోరేజ్ చేసుకుంటే మన దగ్గర ఎప్పుడు రాసుసిరి జ్యూసు ఉంటూనే ఉంటుంది. ఫస్ట్ టైం ఒక్కసారి మనం కష్టపడి ఈ విధంగా జ్యూస్ తీసుకుని మనం స్టోరేజ్ చేసుకున్నట్లయితే చాలా రోజులు పాడవకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఒకసారి అంటే కొంచెం పల్చగానే కలిపేసుకోండి. ఇట్లా అయితే ఉండాలి అన్నమాట. కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉండాలి. ఎక్కడ ముద్దలు గడ్డలు లేకుండా చక్కగా సాఫ్ట్గా అనేది కలుపుకోండి. ముద్దలు ఉంటే పొడి ఉండ కింద ఉంటుందన్నమాట పెట్టుకునేటప్పుడు, అందుకని చెప్తున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఇది స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇది ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ విధంగా ఉడికించుకుంటేనే మనకి బ్లాక్ అనేది వస్తుందండి. మీరు ఐరన్ కడాయిలో కూడా చేసుకోవచ్చు, స్టీల్ గిన్నెలోనే కాకుండా డైరెక్ట్గా ఐరన్ కడాయిలో కలిపేసుకుని స్టవ్ పైన పెట్టుకుని ఒక 2 మినిట్స్ పాటు ఈ విధంగా ఉడికినిచ్చేసుకోండి. చక్కగా మనకి ఈ విధంగా అయితే ప్యాక్ మనం ఎట్లాగా ఉంటే వేసుకుంటామో అంతవరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇది ఒక 2 నిమిషాల్లో ఇలా దగ్గర అయిపోతుంది, చిక్కబడిపోతుంది అనమాట. దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈ విధంగా కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుంది. జ్యూస్ అయితే మీరు ప్లాస్టిక్ బాటిల్లో వేసుకున్నా అట్లాగే గాజు బాటిల్లో వేసుకున్నా చాలా రోజులు స్టోరేజ్ ఉంటుందండి. అసలు ఎలాంటి స్మెల్ ఉండదు.
అలాగే ఐస్ క్యూబ్స్ మనం డీప్ ఫ్రీజర్లు పెట్టుకుంటూ ఉంటాం కదా, అట్లా కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈ జ్యూస్ అనేది మనకి ఎప్పుడూ ఉంటానే ఉంటుంది, ఉండదు అనేది ఏముండదు ఇంట్లోని. ఈ జ్యూసు కడుపులోకి తీసుకున్నా చాలా మంచిదండి. కడుపులోని నుల్లు పురుగులు కూడా చనిపోతాయి. అలాగే జుట్టుకి మనకి పైన అప్లై చేయడమే కాదు, కడుపులోకి తీసుకున్న హెయిర్కి మంచిగా అయితే హెల్ప్ అవుతుంది. చూసారా, మీకు వీడియోలో చూపిస్తున్న ఈ లిక్విడ్ని ఆల్రెడీ నేను వీడియోని పెట్టానండి, పోస్ట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. జుట్టు అసలు రాలదు, జుట్టు ఊడిపోయే వాళ్ళ కోసం అనేసి నేను ఈ లిక్విడ్ని తయారు చేసి వీడియోని అయితే షేర్ చేశాను అనమాట. ఈరోజు దీనికి నేను కొంచెం అయితే ఒక బౌల్లోకి తీసుకున్నానండి. తీసుకుని దీనిలో మీరు షీకాయ వేసుకున్నా, కుంకుడికాయ వేసుకున్నా, లేదంటే మీ ఫేవరెట్ షాంపూ మీరు ఏది యూస్ చేస్తారో అది ఇందులో వేసేసుకుని మీరు హెడ్ బాత్ చేయొచ్చండి. తలస్నానం అనేది చక్కగా ఈ విధంగా చేసినట్లయితే జుట్టు నల్లబడుతుంది. అట్లాగే హెయిర్ ఫాల్ అనేది ఉండదు. హెయిర్ అనేది చాలా బాగుంటుంది, సాఫ్ట్గా అండ్ సిల్కీగా ఉంటుంది అన్నమాట. ఇది వాడితేనే రిజల్ట్ అనేది మీరు అబ్జర్వ్ చేయగలుగుతారనమాట. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ప్యాక్ని అయితే ఈ విధంగా తలకి అప్లై చేసేసుకోండి. మీరు ప్యాక్ కంప్లీట్గా వేసుకోవచ్చు, లేదంటే కుదులకైనా అప్లై చేసేసుకోవచ్చు. ఈ విధంగా వారానికి ఒకసారి చప్పున ప్రతి వారం పెట్టుకోవాల్సి వస్తుందండి. అలాగే 3 నుంచి 4 నెలల వరకు మీరు ఈ విధంగా అప్లై చేసుకున్నట్లయితే జుట్టు అనేది కంప్లీట్గా నల్లబడుతుంది. మీకు తెల్ల జుట్టు అనేది ఎక్కడా ఉండదన్నమాట. ఇండిగో పౌడర్ కానీ హెన్నా కానీ ఏం పెట్టుకునే పని ఉండదు. ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు ఛానల్లో చాలా రకాల రెమెడీస్ అయితే hair remedies and hair oil పెట్టాను. మీకు నచ్చితే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.